హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే ఇంకా గార్డెన్ వర్క్ చేస్తున్నాను. నా ఛానల్ పేరు Krupa home అండి. నా పేరు భాను. నేను గార్డెన్ వర్క్ వీడియోలో చాలా చూశాను. వాటర్లో పెంచే మొక్కలు ప్లస్ వర్టికల్ గార్డెన్స్ అంటే ఇంట్లోనే ఆక్సిజన్ మొక్కలు అవన్నీ కూడా చాలా బాగా పెంచుతున్నారు. అందరూ కూడా మంచిగా పెంచుతున్నారు. నాకైతే టైం కుదరట్లేదు అనేసి ఏవో కొన్ని పెంచుతున్నాను కానీ అంత బాగా పెంచట్లేదేమో అనేసి నేను అనుకుంటా. ఎప్పుడు ఆదివారం నాడు ఒకరోజు సమయం దొరుకుద్ది నాకు. ఉన్న రోజుల్లో అయితే ఇంట్లో ఫ్యాన్ తిరిగినట్టు నా పనులన్నీ, తర్వాత నేను షాప్కి వెళ్ళాలి. షాప్ ఉంది కదా, డ్రై క్లీనింగ్ షాప్ మాకు, అది చూసుకోవాలి. దాని డ్రై క్లీనింగ్ బట్టలన్నీ ఇంటి దగ్గర చేయించాలి. అవన్నీ ఉంటాయి నాకు, అందుకనేసి కుదరదు. ఈరోజు ఆదివారం సండే ఖాళీగా ఉన్నాను. అందుకనేసి ఇది తీసి 3 రోజులు అయ్యింది వీడియో. ఆదివారం తీసాను, ఈరోజు మంగళవారం వాయిస్ ఇస్తున్నాను నేను దీనికి. నాకు ఎడిటింగ్ అంత బాగా రాదండి, నేర్చుకోవాలని అనుకుంటున్నాను కానీ ఎవరు నేర్పిస్తారని నాకు తెలియదు. చాలా ఛానళ్ళు ఉన్నాయి కానీ అవన్నీ చూస్తుంటే నాకు అర్థం కావట్లేదు. అవి ఏదో రకంగా చిన్నగా నేర్చుకున్నాను కొద్దిగాని, దాన్ని బట్టి నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదు. చూసారా స్పైడర్ ప్లాంట్ ఎలా ఉందో, అందులో ఒక చుక్క వాటర్ కూడా లేదు. అది వాటర్లో పెరిగే మొక్క. లోపల రాళ్ళు వేసాను, అది అంతలో అతుక్కుపోయింది. ఆ రాళ్ళన్నీ చూసారా, మట్టి లేదు, అందులోనే వాటర్ వేయాలి. ఇంకా అలా కింద ఇవన్నీ ఎండిపోతున్నాయి నా దగ్గర. ఇవన్నీ కూడా నేను కొన్న మొక్కలు కాదండి. నాకు భీమవరం గంగక్క గారి ఛానల్ చూసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చిన్న చిన్ని కప్పుల్లో కూడా ఆవిడ చాలా బాగా పెంచుతుంది మొక్కల్ని. ఆవిడ ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలా బాగా మొక్కలు బాగా పెంచుతున్నారనమాట నేను అనుకుంటున్నాను. ఒక్క మొక్క నుండి ఆవిడ ఎన్నెన్ని మొక్కలు చేస్తుంది. ఆవిడ మొక్కలు చూస్తుంటే, చిన్న కప్పులు చూస్తుంటే ఎంత అందంగా ఎంత బాగా ఉందో అనిపిస్తుంది. ఇంకా చూడండి ఆ టేబుల్ ఎంత గలీజ్గా అయిపోయింది చూసారా. అది క్లీన్ చేసి చాలా రోజులు అయ్యింది. నేను మొక్కలకు నీళ్ళు వేసేయడం వెళ్ళిపోవడమే తప్ప, అది నీళ్ళు కూడా ఎప్పుడు వేస్తారు కూడా రాత్రి ఎప్పుడో 10-11 గంటలకు వేస్తారండి నీళ్ళు. అవన్నీ క్లీన్ చేయాలంటే కూడా టైం ఉండాలి కదా. నా దగ్గర ఎక్కువ జేడ్ ప్లాంట్స్ ఉన్నాయి బాగానే. ఆ జేడ్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ఒక దగ్గర ఒకసారి వీడియో తీయాలనుకుంటాను. ఎడీనియం మొక్కలు కొన్ని ఉన్నాయి, అవన్నీ ఒకసారి వీడియో తీయాలనుకుంటాను. అవనే అవ్వదండి, ఏంటో మరి పని బద్ధకమో నాకు తెలియదు, లేకపోతే నేను చేయలేకపోతున్నానో నాకు తెలియదు. నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా లేరు. అందరూ ఇంట్లో తిట్టేటోళ్ళు, ఎప్పుడు ఖాళీ దొరికితే చాలు కాసేపు రెస్ట్ తీసుకుంటావేమో అనుకుంటే ఎప్పుడు ఆ మొక్కలతోటి చచ్చిపోతూ ఉంటావు అంటారు. కాదండి, వాటికి మనం పెట్టుకున్న తర్వాత అవి మనకి ఎంత మంచి ఆక్సిజన్ ఇస్తున్నాయి చూడండి. మొన్న ఎవరో ఒక వీడియోలో ఆక్సిజన్ సిలిండర్ 10,000, నీకు 2 పూటలు రాదు ఆ ఆక్సిజన్ సిలిండర్. మనం ఇలాంటి మొక్కలు పెంచుకుంటే 10,000 ఏంటండి, 100,000 ఇచ్చినా ఇంత మంచి ఆక్సిజన్ మనకు దొరకదండి. అన్నీ నా దగ్గర ఎక్కువ ప్యూరిఫైడ్ ప్లాంట్స్ ఉన్నాయి. జేడ్ ప్లాంట్ ఉంది, తర్వాత జీజీ ప్లాంట్ ఉంది, ఇంకా స్నేక్ ప్లాంట్ అయితే చాలా ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుందంట. నా దగ్గర 2 రావి చెట్లు కూడా ఉన్నాయండి, కుండీల్లోనే పెంచుతున్నాను వాటిని కూడా. లైట్గా ఎండ తగిలేలా. రావి చెట్టు అయితే అంటే చాలా ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుందటండి మనకి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవన్నిటికన్నా కూడా ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చే మొక్క చాలామందికి తెలియదు. ఏంటో తెలుసా అది? మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్క అంటే నల్లేరు కాడటండి. ఇప్పుడు రోడ్ల మీద ఆ చెట్లు ఈ చెట్లు వేస్తారు కానీ మన నల్లేరు కాడ ఎన్ని రోజులైనా సరే వాటర్ లేకపోయినా సరే అది చచ్చిపోదండి. ఇంత చిన్న కొమ్మల్లాగా ఉంటాయి, కణికిల్లాగా ఉంటాయి కదా, అవి మనకి బోన్కి ఎంత బాగా పనిచేస్తాయో మనకి ఆక్సిజన్ కూడా అంత పనిచేస్తాయి. నేను ఒక వీడియోలో చూశాను. ఆక్సిజన్కి మంచి బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చండి చిన్న చిన్న కుండీల్లోనే. నల్లేరు కాడ అయితే చాలా మంచి ఆక్సిజన్ ఇస్తుందట, సూపర్ అటండి. అందుకంటే టేబుల్ క్లీన్ చేసేసాను ఈసారి. నాది అవన్నీ కూడా ఎక్కువ జేడ్ ప్లాంట్సే ఉన్నాయి. ఆ జేడ్ ప్లాంట్స్ అన్నిటినీ కూడా నేను అలా దగ్గరికి అదంతా నేను ఒక్కటి కూడా కొనలేదండి, చెప్తున్నాను. మదర్ ప్లాంట్ చూపిస్తాను. అది ఒక్కటి తెచ్చానండి. దాని నుండి కట్ చేసినప్పుడల్లా కొమ్మలు పెడతానే ఉన్నాను. ఒక 10 కొమ్మలు పెడితే కనీసం ఒక 3-4 కొమ్మలైనా నాకు బతుకుతూనే ఉన్నాయి. అలాగే చాలా ప్లాంట్లు అవన్నీ జేడ్స్ అండి. రకరకాలుగా చెయ్యాలని అనుకుంటాను, కాకపోతే ఆశ ఉంది కానండి ఓపిక లేదండి. ఎక్కడ చేసి చేసి వచ్చి ఇది ఎలిఫెంట్ లీవ్స్ ప్లాంట్ అంటారు కదా, చూసారా దానికి ఎంత ఘనం, ఆ డబ్బా ఎలా ఉంది, ఆ డబ్బా నిండా ఏర్లు వచ్చేసినాయి. అలాగా అవన్నీ కట్ చేయాలి, కట్ చేసి పెడతాను. ఇంకో బాటిల్స్లో కూడా ఉంది, గాజు బాటిల్ అది కూడా. అందులో కొంచెం నీళ్ళు ఉన్నాయి చూసారా, అయినా కానీ సర్వే అవుతుంది. ఎంత బాగా సర్వే అవుతుంది అంటే వాటర్లో పెట్టిన వాళ్ళ కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు. అదే నేను మట్టిలో పెట్టినవి ఉన్నా చూడండి, ఈసారి చూపిస్తాను మట్టిలో పెట్టిన. అందుకంటే ఆకులు కూడా అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట నేను ఎప్పుడైనా నైట్ టైం అప్పుడు. ఈరోజు ఆదివారం కాబట్టి డే టైంలో క్లీన్ చేస్తున్నాను. నాకు అంతగా మాట్లాడడం రాదండి. కొంతమంది వీడియోల్లో అయితే ఎంత బాగా మాట్లాడతారంటే మాటలే బుద్ధి అవుతుంది, వీడియో చూసినా చూడకపోయినా కానీ అంత బాగా మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి నా హ్యాండ్స్ ఆఫ్ అని మాట్లాడే వాళ్ళకి కానీ, వీడియోలు మంచిగా చేసేటోళ్ళకి కానీ, యూట్యూబ్ వల్ల చాలామంది బాగుపడుతున్నారు. యూట్యూబ్ వల్ల చాలామందికి ఇళ్లల్లో ఉండి కూడా డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉందని నేనైతే చెప్తున్నాను. కొంతమందికి చాలామందికి చేసిన వాళ్ళకి మోనిటైజేషన్ కాలేదు, మోనిటైజేషన్ కాలేదు. మరి మా ఏం చేసిన తప్పు లేదు నాకు తెలీదు. నాకు 33,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ వాచ్ టైం అయితే పెరగట్లేదు. నా వీడియోలు అయితే ఎవరు చూడట్లేదు. మరి ఎందుకో నేను చేసిన వీడియోలు మంచిగా లేవు. మరి ఇంతకన్నా కంటెంట్ నా దగ్గర అయితే ఏమీ లేదు. నేను జోకులు చేయలేను, డ్యాన్స్లు వేయలేను, అలాంటివి నేను చేయలేను. అందరూ అలాంటివి చేయలేరంటే చేసే వాళ్ళకి వచ్చిన వాళ్ళు తప్ప మనం చేయలేము. ఏ వీడియోలు చేయాలో నాకు ఉన్న వాటిని బట్టి మొక్కల వీడియోలు ఉన్న మొక్కల గార్డెన్ ఉందనేసి నేను ఒక ఛానల్ పెట్టుకు నేనైతే డబ్బులు వస్తాయని ఆశ ఉంది, కానీ అంత డబ్బుల గురించి అయితే కాదు. మనం ఎప్పటికీ మన వీడియోలు ఎప్పుడైనా చూసుకు ఇప్పుడు ఫోన్లో ఉన్నాయనుకోండి, మెమొరీ అయినా ఫోన్ పోయినా ఏదైనా డిలీట్ అయిపోతుంది.
కొంతమంది అలా కూడా యూట్యూబ్ను ఉపయోగించుకుని, ఎందుకంటే.